కాంగ్రెస్ పార్టీ అబద్దాల హామీతో రైతులందరికీ పంగనామం పెట్టిందని, ఎకరాకి 15,000 రూపాయలు చెల్లించాలని వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆదేశాల మేరకు మక్తల్ మాజీ శాసనసభ్యులు చిట్టెం రామ్మోహన్ రెడ్డి పిలుపు మేరకు నారాయణపేట జిల్లా నర్వ మండల కేంద్రంలో టీఆర్ఎస్ పార్టీ మండల ప్రెసిడెంట్ వి మహేశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో నల్లటి బ్యాడ్జీలు ధరించి నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు శ్రీనివాసరెడ్డి, కార్యకర్తలు నిరసన చేపట్టారు.
తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. మన గౌరవ వర్కింగ్ ప్రెసిడెంట్ గారి ఆదేశానుసారంగా మన స్థానిక మాజీ శాసనసభ్యుడు రామ్మోహన్ రెడ్డి గారు ఈరోజు నర్వ మండలంలో 10వ తారీఖు రోజు రైతులకు రైతు భరోసా ఇవ్వని కారణంగా నిరసనగా మీరు ఈరోజు ఎంఆర్ఓ
చేయకుండా అన్ని వర్గాల వారిని మోసం చేస్తున్న ఈ కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి ఆధ్వర్యం లోపల మోసం చేస్తున్న ఈ కాంగ్రెస్ పార్టీపై నిరసన తెలుపుటకు మన మండల పార్టీ ఈరోజు ఇక్కడ స్థానిక తహసీల్దార్ గారి కార్యాలయంలో చేస్తున్న నిరసనకు అధ్యక్షత వహించిన మిత్రులు మండల పార్టీ అధ్యక్షులు మహేష్ రెడ్డి గారు మరియు మండల పార్టీ కార్యవర్గం, మరియు మండలం లోపల అన్ని గ్రామాల మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, మరి బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున నమస్కారాలు. ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి సంవత్సరం దాటిపోయింది. ఈ సంవత్సర కాలంలో రేవంత్ రెడ్డి గారు అమలు కాని హామీలన్నీ కూడా ఆ రోజు ప్రజల్లోకి చెప్పి, ప్రజలకు హామీలు ఇచ్చి ప్రజల లోపల ఒక వాతావరణం తీసుకొచ్చిండు. అయ్యా రేవంత్ రెడ్డి విపరీతమైన మాటలు మాట్లాడుతున్నాడు, విపరీతమైన ప్రగల్భాలు పలుకుతున్నాడు, ఈయన ఏమన్నా అధికారంలో వచ్చి కూర్చుంటే ఏమన్నా మంచి ఇంకా జరుగుతుందేమో, కేసీఆర్ గారి కంటే ఏమన్నా మంచి చేస్తామని ఒక ఆశపడి మరి ఆయన అధికారంలోకి తీసుకొని వస్తే మరి ఆయన రాజకీయ రంగు, రాజకీయ నిజస్వరూపం అంతా కూడా ఈ సంవత్సరం కాలం లోపల ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు చూపిస్తున్న విషయం మనందరికీ తెలిసిన విషయం. ఏ విషయాన్ని తీసుకున్నా ఈరోజు రాష్ట్రంలో ప్రజల పరిస్థితి ఎట్లుందంటే ఏ విషయాన్ని తీసుకొని ఏం మాట్లాడాలనో ఏం చెప్పాలనో అర్థం కాని పరిస్థితి ప్రతిపక్షాలకు కానివ్వండి, మామూలు ప్రజలకు కానివ్వండి. ఎందుకంటే ఏ విషయాన్ని తీసుకున్నా ఒక పెద్ద మోసాలు, మాటలు దాటుడు. ఆయన ఏం చెప్తున్నాడు, ఆయన మంత్రివర్గ సహచరులు ఏం చెప్తున్నారు, ప్రభుత్వ అధికారులు ఏం చెప్తున్నారు, ఒకరికొకరికి పొంతన లేకుండా రోజు రోజుకు ఒక రకమైన మాటలను ఇచ్చి అందరినీ కూడా ఒక డైలమాల అంటే అందరినీ కూడా ఏం జరుగుతుందో, ఏం వస్తుంది ప్రభుత్వం నుంచి, ఏం పథకాలు వస్తున్నాయి, లేకుంటే ప్రభుత్వం నుంచి ప్రజలకు ఏం మంచి జరుగుతుందో అని తెలుసుకునే ఇది కూడా లేకుండా చేస్తున్నారు.